మార్నింగ్ టు అండి యూర్సెల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నా పేరు కనపర్తి శ్రీనివాస్ చారి నేను మంచి రాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను యాక్చువల్ గా మా సిస్టర్ కోసము ప్రోడక్ట్ తీసుకున్నాను జనవరి ట్వంటీ ఫోర్త్ కండి మా కి క్యాన్సర్ కర్సినోమా బ్రెస్ట్ క్యాన్సర్ ఉండేది సో ఆమె కోసం తీసుకున్నాను డాక్టర్స్ సజెషన్ ప్రకారంగా మీరు ఏమి ప్రోడక్ట్ వాడొద్దు అని అంటే ఆమె వాడలేదు మా సిస్టర్ వాడలేదు నాకు సెనసైటిస్ ఉండే ప్రాబ్లం దానికోసం నేను వాడాను సెనసైటిస్ తగ్గింది అట్ ద సేమ్ టైం మళ్ళీ నాకు స్టమక్ ప్రాబ్లం వచ్చేసి హాస్పిటల్కి వెళ్ళాను వెళ్తే నాకు స్టమక్లో ఎంబ్రాయిడ్స్ ఉన్నాయని చెప్పేసి ఐడెంటిఫై చేశారు సో దానికోసం వాడినా నేను అంటే సైనస్ కోసం వాడితే నాకు ఎమ్రాయిడ్స్ తగ్గినది నేను ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ నుండి ఈ ప్రోడక్ట్ వాడడం మొదలుపెట్టానండి మే ట్వంటీ సెవెంత్ వరకు వాడాను మే ట్వంటీ ఎయిత్ రోజు నేను సర్జరీకి వెళ్ళాను ఎమరాయిడ్స్ కోసం వెళ్తే అమేజింగ్ రిజల్ట్ వచ్చింది నాకు వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ ఉన్న ఎమరాయిడ్స్ ప్లస్ వన్ సెంటీమీటర్ ఉన్న కంప్లీట్ కంప్లీట్గా తగ్గిపోయింది అసలు లేనే లేదు అందులో తర్వాత సర్జరీ అయిన తర్వాత నేను మా సిస్టర్ దగ్గరికి వెళ్ళాను నాకు ట్వంటీ ఎయిత్ మే ట్వంటీ ఎయిత్ సర్జరీ అయింది రిజల్ట్ మిరాకిల్ వచ్చింది కాబట్టి నాకు నేను మా సిస్టర్ కి కంపల్సరీ ఇద్దామని వెళ్ళాను అడు జూన్ కి సండే అయిందండి జూన్ ఫస్ట్ సండే మార్నింగ్ వాళ్ళని లేపి నేను టెస్ట్ మోనలు వినిపించిన వాళ్ళకు చూడండి నాకు తగ్గింది అమె మిరాకిల్ రిజల్ట్ వచ్చింది నాకు సో మీరు కూడా ఇప్పుడు వాడండి అని చెప్పేసి మా కోడలకి చెప్పి వాళ్ళకు ఈ జూమ్ మీటింగ్ వినిపించాను మార్నింగ్ సో అప్పుడు వాళ్ళు కొంచెం రియలైజ్ అయ్యి రియలైజ్ అయిపోయి జూన్ ట్వంటీ నుండి మా సిస్టర్ కు వాడడం మొదలు పెట్టామండి కర్సినోమా అండ్ లెఫ్ట్ బ్రష్ట్ తీసేశారు అప్పటికే టూ ఇయర్స్ బ్యాకే బ్రెస్ట్ తీసేశారు బట్ ఓన్లీ అపోలో మెడిసిన్ వాడుతున్నారు బట్ ఇప్పుడు నాకు వచ్చిన ని బట్టేసి ఖచ్చితంగా మీరు వాడాలని చెప్పాను చెప్పి అక్కడ మా కోడలు ఏం చేసిందంటే ఒక ట్వంటీ వన్ ఐడిస్ వేసుకొని ఇది పర్ఫెక్ట్ బిజినెస్ చేయాలి మామయ్య మీకు రిజల్ట్ వచ్చింది కదా నేను కూడా దీన్ని చేస్తానని చెప్పేసి ముందుకు వచ్చి తీసుకున్నది జూన్ ట్వంటీ ఎయిత్ నుండి మా సిస్టర్ వాడడం మొదలు పెట్టిందండి నిన్న ఆగస్ట్ ట్వంటీ సెకండ్ వరకు ఈ ప్రోడక్ట్ వాడింది అంటే టూ మంత్స్ వాడింది నిన్న రిజల్ట్ ఏందంటే మిరాకిల్ రిజల్ట్ నిన్ననే టెస్టింగ్ చేయించింది ఇది ట్వంటీ థర్డ్ నిన్న నేను ఇవన్నీ గ్రూప్లో పెట్టేస్తాను మళ్ళీ మీకు ఈ ట్వంటీ థర్డ్ రోజు మిరాకిల్ రిజల్ట్ ఏదండి చూడండి ట్వంటీ థర్డ్ నిన్ననే మిరాకల్ రిజల్ట్ ఏంటంటే మా సిస్టర్ కి టోటల్ గా బాడీ మొత్తం కూడా స్ప్రెడ్ అయి ఉండే ఇది లైట్ కనబడుతుండే ఇది వచ్చేసి లో తీసినదండి ఈ టోటల్ ఈ ఫిగర్ లో కనబడుతున్న అన్ని కూడా క్లాట్ అయిపోయింది బాడీలో టోటల్ గా కూడా ఇదంతా కూడా క్యాన్సర్ ఎఫెక్టెడ్ అయిన ఏరియాస్ లంగ్స్ బ్రెస్ట్ లివర్ కిడ్నీస్ యూట్రస్ టోటల్ గా అన్నీ అయిపోయింది నిన్న తీసిన దాన్ని నిన్న మళ్ళీ స్కాన్ తీసారండి ఈ డాట్స్ మొత్తం లేవండి చూడండి ఓన్లీ ఒక టెన్ పర్సెంట్ ఉంది నైన్టీ పర్సెంట్ క్యూర్ అయిపోయింది ఇదంతా అంటే ఇప్పుడు ఇందులో ఎవరైనా డాక్టర్స్ ఉంటే వాళ్ళకు ఈజీ ఐడెంటిఫై అయిపోతుంది ఈ బ్లాక్ ఇష్యూస్ ఉన్నాయి మొత్తం కూడా క్యాన్సర్ కణాలతోనే నిండిపోయి సిస్టులు ఏర్పడిపోయినాయి ఇవన్నీ కూడా సో ఇప్పుడు నిన్న తీసినప్పుడు ఈ విధంగా వచ్చేసిందండి ఇది పీటి స్కాన్ పెట్ స్కాన్ అంటారు పెట్ స్కాన్ తీపిచ్చారు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే డాక్టర్ చెప్పిన దాని ప్రకారంగా అయితే మేము పోపులేస్ అనుకున్నాము ఫస్ట్ బట్ ఇక్కడ నిన్న చూసిన తర్వాత ఈ రిజల్ట్ చూసిన తర్వాత నాకు ఎంత సంతోషం ఉన్నదంటే ఇప్పుడు నిజంగా ఇప్పుడు అంటే ఇంకా హాస్పిటల్ నుండి రాలేదు వాళ్ళు ఇంకో రెండు టెస్టులు ఉన్నాయని చెప్పేసి నేను అక్కడే ఉన్నారు ఇది ఎప్పుడెప్పుడు షేర్ చేసుకోవాలా వీళ్ళందరికీ అని చెప్పేసి నేను ఆతృత పడుతున్నాను అండి ఇది టోటల్గా ఇది జిరాక్స్ తీసుకున్నాను నేను అంటే వాట్సాప్ లో చేపించి జిరాక్స్ తీసుకున్నాను కాబట్టి ఇంకా క్లారిటీ లేదు ఇది సో నేను ఈ రిపోర్ట్స్ మొత్తం కూడా లో పెట్టేస్తానండి ఇది నేను అంటే ఇప్పుడు నేను చెప్పదలుచుకునేది ఏంటంటే బాడీలో ఎలాంటి డిసీజ్ వచ్చినా బాడీలో ఎలాంటి డిసీజ్ వచ్చినా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇది క్యూర్ అవుతుంది అండి నో డౌట్ ఎట్ ఆల్ ఎందుకంటే నాకు హెమ్రాయిడ్స్ అయినవి నేను నాకు తగ్గినాయి హండ్రెడ్ పర్సెంట్ నేను సైనస్ కోసం తీసుకుంటే నాకు హెమరాయిడ్స్ తగ్గినాయి ప్లస్ మా సిస్టర్ కోసం తీసుకునేది వాడకుండా ఇప్పుడు వాడిన టూ మంత్స్ నుండి వాడే డైలీ టూ సాసెట్స్ మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి ఖచ్చితంగా వాడిపించినాము ఇప్పుడు అమేజింగ్ రిజల్ట్ ఇది అసలు మీరు ఇప్పుడు ఇక్కడ వింటున్న తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది ఉన్నారు ఈ నైన్ నైన్టీ ఎయిట్ మెంబెర్స్ కు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రపంచంలో క్యూర్ సెల్ కంటే ఇంకా మించిందని అద్భుతమైన ప్రోడక్ట్ ఏది లేదు మీరు ఏ డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళినా ఎవరి దగ్గరికి తీసుకెళ్లినా కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్ చేసుకోవచ్చు క్యాన్సర్ తగ్గింది అని అంటే హాస్పిటల్ నుండి ఎట్టి బస్సులలో తగ్గదండి క్యాన్సర్ తో చనిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఈ క్యూర్ సెల్ లో హండ్రెడ్ పర్సెంట్ వాడిపించండి వాడిపించిన తర్వాత మళ్ళీ పెట్ స్కాన్ తీపియండి పెట్ స్కాన్ తీపించిన తర్వాత ఈ విధంగా ఇప్పుడు నేను చూపించిన విధంగా ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తుంది మనం మన ఫ్యామిలీ మెంబర్స్ లలో ఫ్రెండ్షిప్లలో రిలేటివ్స్ లలో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా ఈ క్యూర్ సెల్ ఇచ్చేసి రక్షించుకుందామండి ఇది అసలు అంటే పూర్వకాలంలో సంజీవిని అని చెప్పేవాళ్ళు కానీ అది మనం వినలేదు చూ విన్నాము తప్ప చూడలేదు మనం బట్ ఇది ఇప్పుడు మనం సంజీవినే హండ్రెడ్ పర్సెంట్ సంజీవినే ఇది మనం చూస్తున్నాము పేషెంట్స్ కూడా రికవరీ అవుతున్నారు హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ హేధావిధిగా వస్తున్నారు ఒక క్యాన్సర్ అని కాదు అన్ని లకు ఇది పనిచేస్తుంది కాబట్టి నా రిక్వెస్ట్ మీ అందరికి ఏంటంటే మీరు దీని గురించి ప్రత్యేకంగా ఒక గంట రెండు గంటలు ఒక పేషెంట్ దగ్గర కూర్చొని మన మాలిక్యూల్స్ ఏమున్నాయి ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయి అనేది గా చెప్పి అందరికీ ఖచ్చితంగా వాడిపించండి అందరి ఆరోగ్యాన్ని కాపాడదామండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మీ గణపర్తి శ్రీనివాస్చారి ఫ్రమ్ మంచిరియాల్